హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? మంచి స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చానండి ఈ కువైట్ దేశం నుంచి. కువైట్ వాళ్ళకి అవసరమైనటువంటి వ్యక్తి, దాని గురించి మీకు చెప్పబోతున్నాను. చాలా ఇంపార్టెంట్, ప్రతి kuwaiti కూడా ఆ యొక్క పర్సన్ని ఆ జాబ్కి అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది కువైట్ దేశానికి. కువైట్ ఇళ్లలో పెద్ద ఎవరైతే ఉంటారో అతనికి దివానీ అనేసి ఉంటుంది. ఆ దివానీలో పనిచేయడానికి ఒక పర్సన్ అయితే రప్పిస్తారు, వాళ్ళనే దివానీ బాయ్ అనేసి అంటారు. ఆ జాబ్ కోసమే మీకైతే చెప్పబోతున్నాను. అసలు ఆ దివానీ ఎలా ఉంటుంది, అందులో ఏమేం వర్కులు చేయాలి, ఎటువంటి సౌకర్యాలు ఉంటాయి, అతనికి జీతం ఎంత ఇస్తారు, అతనికి రూము ఫుడ్ ఫెసిలిటీస్ ఏ విధంగా ఉంటాయి అనేసి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. చాలా ఇంపార్టెంట్, చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ వీడియోని లైక్, షేరు, మంచి కామెంట్ పెట్టి సపోర్ట్ చేయడం వల్ల ఇంకొక నలుగురికి ఈ వీడియో అనేది షేర్ అయ్యి కొంతమంది మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి, కువైట్కి కొత్తగా వచ్చే వాళ్ళకి, ఈ జాబ్లో పనిచేయడానికి వచ్చే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఈ వీడియోని లైక్ అయితే చేయండి. ఏండో ఇంకా లేట్ ఎందుకు, చూసేద్దాం రండి దివానీ ఎలా ఉంటుందో. ఇదిగోండి, ఇదేనండి ఇదేనండి దివానీ అంటే ఇలా ఉంటుంది. దీంట్లోనే దివానీ బాయ్ ఎవరైతే ఇక్కడ జాబ్ చేయడానికి అయితే వస్తారో వాళ్ళు ఇందులోనే ఉండి జాబ్ అయితే చేయాలి. అసలు ఏమేం పనులు చేస్తారు ఇక్కడ, అసలు ఏ విధంగా ఉంటుంది వాతావరణం అనేది మొత్తం కూడా చూద్దాం. ఈ దీంట్లో ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా ఒకటొకటి అయితే నేను చూపిస్తాను. ఇది వచ్చేసి దీన్ని బ్లోయర్ అంటారండి, వాక్యూమ్ క్లీనరు.
ఇదే ఫ్రెండ్ కువైట్లో దివానీ అంటే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లోయరు, వాక్యూమ్ క్లీనరు.
దీంతో ఈ కింద మ్యాట్ ఉంది చూసారా, దీన్ని జూలీ అంటారు. దాని మీద ఉన్న మొత్తం ఇసుక, దుమ్ము, మట్టి అంతా కూడా ఈ యొక్క ఎయిర్ బ్లోయర్తో మొత్తం కూడా క్లీన్ అనేది చేస్తారు.
దీంతో ఇది మ్యాట్ ఉంది కదా చూసారా కింద, అదే జూలీ అంటారు. దీన్ని క్లీన్ చేయాలన్నమాట. దీంట్లో ఉన్న డస్ట్ అంతా కూడా ఈ మిషన్తో క్లీన్ చేయాలి.
ఇది కూడా వర్క్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
ఇంచుమించు వారానికి ఒకసారైనా క్లీనింగ్ అనేది ఉంటుంది ఈ దివానీ మొత్తం కూడాను.
ప్రతిసారి కూడా కుమ్మి దివాని కుమ్మి దివాని అనేసి అంటారు, క్లీన్ చేయమంటారు. ఇది వచ్చేసి మక్కదలు అంటారండి. వాళ్ళు కూర్చుని అక్కడ ఇక్కడ సెరుకులు అలా ఆ పక్కన ఈ పక్కన కూర్చుని మోచేయిలు పెట్టుకుని తాగేవి ఉంటాయి కదా, గవ్వ చాయ్ కప్పులు కట్టను, అవి తాగి వాటి మీద పెడతారు. అవి తీసి మళ్ళీ తర్వాత క్లీన్ అనేది చేయాలి. అదిగోండి టీవీ మొత్తం సామాన్లు అన్నీ కూడా అలాగ ఉంటాయి. ప్రతి సామానం కూడా తుడవాలి. ఇక్కడ శుక్రవారం వచ్చిందంటే పబ్లిక్ హాలిడే ఉంటుంది కాబట్టి అప్పుడు వీళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో సార్ వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చి ఈ దివానీలో హ్యాపీగా మీటింగు వేసుకోవడం, అదేవిధంగా పార్టీలు చేసుకోవడం, అలా చిన్న చిన్న ఫంక్షన్లు అన్నీ కూడా ఈ దివానీలోనే జరుపుకుంటారు. ఇది ఓన్లీ మగోళ్ళది, జెంట్స్కి సంబంధించింది. వాళ్ళే ఇక్కడైతే కూర్చుని చాయలు కబులు అనేది తాగుతూ ఉంటారు. అదిగోండి బ్యాక్ సైడ్ కూడా అలా సామాన్లు డెకరేషన్ కింద పెట్టుకుంటారు. ప్రతీది కూడా చాలా కాస్ట్లీది. అది ఇత్తడి, రాగి, స్టీల్ ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి చూడండి. అవన్నీ కూడా వీళ్ళ తాతలు ముత్తాతల కాడి నుంచి ఉన్నటువంటి మెటీరియల్ అయ్యి కొందరు జ్ఞాపకార్థానికి అలా పెట్టుకుంటారు దివానీలోను. మొత్తం ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి ప్రతి శుక్రవారం కూడాను. వారానికి ఒక రోజు అనేది క్లీనింగ్ వర్క్ అనేది ఉంటుంది. మొత్తం దివానీ మొత్తం కూడా క్లీన్ అయితే చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అవి ఏమన్నా డ్యామేజ్ అయినా, వాటికి ఏమన్నా కింద పడి ఏదన్నా పగిలినా కూడా మన శాలరీ అనేది కట్ చేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండి క్లీన్ అయితే చేసుకోవాలి. కంపల్సరీగా సేఫ్టీ అనేది ఉపయోగించాలి. ఇక్కడైతే జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇదిగోండి ఇక్కడ గోడలు కూడా క్లీన్ చేయమంటారు. స్టెప్లు ఉన్నాయి చూసారా డిజైను, వాటి మీద దుమ్ము ఉంటుంది, ఇసుక. ఆ ఇసుక మొత్తం కూడా నీట్గా క్లీన్ చేయాలి. ఇది మొత్తం కూడా దివానీ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. దీంట్లో ఇక్కడికి వచ్చినటువంటి దివానీ బాయ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడే ఉండి ఈ ఛాయలు గవ్వలు అనేవి వీళ్ళకి పోసి క్లీనింగ్ వర్క్ అనేది చూసుకోవాలి. ఇదిగోండి ఇది వచ్చేసి గవ్వ. కువైట్ వాళ్ళు ఎక్కువగా ఛాయ్ గవ్వలు తాగుతూ ఉంటారు. గవ్వ అంటే ఏమీ లేదండి, మనకి కాఫీ ఉంటుంది కదా, మనం కాఫీ తాగుతాం మిల్క్ వేసుకుని. వీళ్ళు ఏంటంటే ఆ కాఫీ పొడిని డైరెక్ట్ వాటర్లో మరిగించుకుని తాగుతారు. దాన్ని మనం ఇక్కడ వీళ్ళకి సప్లై చేయాలన్నమాట. ఇంచుమించు ఒక ఇరవై మంది ముప్పై మంది దాకా వస్తారు. వాళ్ళందరికీ కూడా సప్లై చేయాలన్నమాట ఛాయ్ గవ్వ. ఇదిగోండి స్టవ్ ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది ఎలక్ట్రికల్ స్విచ్, ఇదిగోండి కింద ఉంటాయి. ఆ స్విచ్ ఆన్ చేసి మీకు ఎంత హీట్ ఉండాలి, వన్ టూ త్రీ పాయింట్లు ఉంటాయి. ఆ పాయింట్ వైజ్గా ఎక్కువ తక్కువ చేసుకుంటా ఇక్కడ ఛాయ్ గవ్వ కాసుకుంటూ వాళ్ళకి సర్వే చేయాలి. ఇదిగోండి ఇలాగ కప్పులు ఉంటాయి. పైనేమో అది ఉంది కదా గాజు గ్లాస్ ఏమో ఛాయ్ తాగుతారు. కింద పింగాణి అది ఉంది కదా కప్పు, అది వచ్చేసి గవ్వ. వాళ్ళు గవ్వ తాగినప్పుడు ఇంచుమించు నాలుగైదు సార్లు తాగుతూ ఉంటారు చిన్నగా అనమాట. ఇంచుమించు మనకి దగ్గరకు తాగుతాం చూసారా అలాగనమాట. ఒక రెండు మూడు కప్పులు మూతలో ఎలాగైతే తాగుతామో అలాగా అంతా కూడా వేసేయకూడదు, ఫుల్గా వేసేయకూడదు. సగము నా చేతులు చివర చేతిలోనే చూసారా బొటన వేలు అక్కడ దాకేసి వాళ్ళు తాగితే మళ్ళీ వేయమంటారు అన్నమాట. ఇంకా వాళ్ళు తాగడం అయిపోయింది, నాకు అవసరం లేదు ఇంకా నాకు వద్దని చెప్పడానికి ఇలా ఊపుతారు అనమాట. షేక్ చేస్తారు గాలు గ్లాసు. ఆ షేక్ చేసినప్పుడు మనం తీసుకుని ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా తాగుతారండి అనేసి అడిగి వాళ్ళకి వెయ్యాలి. అలాగ ఊపిన తర్వాత కూడా వాళ్ళకి వేసామనుకోండి కొంతమంది చిరాకు పడతారు, కొంతమంది కోపడతారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. వచ్చిన కొత్తలో అయితే చెప్తారు. అలా చెప్పినప్పుడు ఒకటి రెండు సార్లు అర్థమవుదు, తర్వాత మనకు అర్థమవుతుంది. ఇదిగోండి అక్కడ ఏసీలు ఉన్నాయి చూసారా, ఆ ఏసీలు అవి కూడా నీట్గా క్లీన్ చేసుకుంటూ పెట్టుకోవాలన్నమాట. వాటర్ ఫిల్టర్లు ఉంటాయి కదా లోపల, ఆ ఫిల్టర్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. మొత్తం కూడా ఓవరాల్గా దివానీ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. మొత్తం కూడా ప్రతిది ఇంచుమించు ఆ వెనకాల మొత్తం అవి ఉన్నాయి చూసారా విండోస్, అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. లైట్లు పైన మొత్తం ఆల్మోస్ట్ కర్టెన్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ప్రతి ఐటమ్ అదిగోండి ఇంచుమించు దగ్గర దగ్గరగా ఒక యాభై ముందు టీవీ దగ్గర ఒక యాభై ఉంటాయి, వెనకాల ఒక అరవై డెబ్బై ఉంటాయి, ఇంచుమించు నూట యాభై కప్పుల దాకా ఉంటాయి. అవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి సెపరేట్గా ఆ వాష్రూమ్ ఉంటుంది, దాన్ని మెయింటైన్ చేసుకోవడం, క్లీన్ చేసుకోవడం, బయట వరండా ఆ చింకులు అన్నీ కూడా కడుక్కుంటూ ఉండాలి. ప్రతీది కూడా నీట్గా మెయింటెనెన్స్ చేయాలి. ఇదిగోండి మొత్తం కూడాను చూసారా ఎలా ఉందో. వీళ్ళు ఈ దివానీలో కూర్చుని హ్యాపీగా ఆ టీవీ చూసుకుంటా ఛాయలు గవ్వలు తాగుతా ఇంట్లో పని మనుషుల గురించి డ్రైవర్ల గురించి చెప్పుకుంటూ ఉంటారు. అది భాష వచ్చిన వాళ్ళకి అర్థమవుతుంది, భాష రాకపోతే కనుక మ్యాక్సిమం వాళ్ళు ఏంటంటే మీ పని మనిషి అలాగా, మా పని మనిషి ఇలాగా, మా ఇంట్లో పని మని డ్రైవర్ అలాగా అనేసి చెప్పుకుంటారు, మన మీదే చెప్పుకుంటారు ఎక్కువను. ఇంకేంటంటో మాట్లాడుకుంటున్నాం అనుకుంటారు కానీ అయ్యా మ్యాక్సిమం మన గురించి మాట్లాడుకుంటారు. ఇదిగోండి మొత్తం ఇలా తుడుచుకుంటూ ఉండాలి. ఇది వచ్చేసి చూసే చూసారా, ఇదిగోండి మొత్తం నీట్గా ఇలాగా తుడుచుకుంటూ రావాలి. నేను వీడియోలో చెప్తున్నాను కాబట్టి మీకు ఇలా తుడుచుకుంటూ రావాలని చెప్తున్నాను, లేదంటే పట్టుకోవాలి, తీసి బయటికి తీసి నీట్గా మొత్తం అంతా కూడా తుడిచి మళ్ళీ అదేవిధిగా దాని ప్లేస్లో పెట్టాలి.
కువైట్లో దివానీ ఈ విధంగా అయితే ఉంటుంది. దివానీ వర్క్కి వచ్చేవాళ్ళు అన్ని విషయాలు కూడా తెలుసుకుని రండి. ఇక్కడ ఏమేమి పని చేయాలి, జీతం ఎంత ఇస్తారో అన్నీ కూడా తెలుసుకుని వచ్చారంటే చాలా బాగా ఉంటుంది. రూమ్ ఫెసిలిటీస్ కానివ్వండి, జీతం కానివ్వండి, మీకు పని విషయంలో కానివ్వండి, అన్నీ కూడా చెప్తారు. ఇక్కడ చెప్పకుండా కూడా ఏముండరు. మీరు ఏమేం పని చేయాలి ఏంటనేసి దివానీలో ప్రతి ఒక్కటి కూడా చెప్పే మిమ్మల్ని ఇక్కడికైతే తీసుకొస్తారు. కొంతమంది ఏముంటుందిలే వర్క్, ఏముండదో దివానీ పనే కదా, అలా ఛాయలు కావాలి పెట్టడం, వాళ్ళకి ఇవ్వడం, క్లీన్ చేసుకుంటూ ఉండడం అని చెప్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత దివానీ పనితో పాటు ఇక్కడ డ్రైవింగు, ఇంకా కన్నా కొన్ని ఈ ఈ ఎలక్ట్రీషియన్ పనులు, ప్లంబింగ్ పనులు, ఆ పనులు, ఏసీ పనులు, టెక్నీషియన్ పనులు అన్నీ కూడా చేయిస్తారు. కాబట్టి చాలా వర్క్ ఉంటుంది, చాలా ప్రెజర్ ఉంటుంది. దివానీ బాయ్కి చాలా వర్క్ ఉంటుంది. ఇప్పుడు శీతాకాలం నడుస్తుంది. ఈ శీతాకాలంలో ఎడారిలోకి వెళ్తారు, మిమ్మల్ని కూడా తీసుకెళ్ళిపోతారు పనిచేసే వాళ్ళని, దివానీలో పనిచేసే వాళ్ళని ఆ ఎడారిలోకి తీసుకెళ్ళి మొత్తం అక్కడ పని చేయించుకుంటారు. ఇప్పుడు రంజాన్ వస్తుంది. రంజాన్లో నెల రోజులు అసలు చాలా వర్క్ ఉంటుంది. ఆ ఛాయలు గవల పోయడం, క్లీన్ చేసుకోవడం, ఇంచుమించు పది గంటల పాటు నిలబడే ఉండాలి. ఇలా జగ్గట్టుకుని ఎలా ఉంటారు మీరు, లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకోవాలి ఆ జగ్గు అనేది. చెయ్య మీకు ఆ వర్క్ అయినప్పటికీ దివానీలో ఎట్టా అయిపోద్ది అనమాట. చాలా ట్రబుల్ అయితే పడతారు వర్క్ విషయంలోనూ. ముందే కనుక్కుని రండి, మేము ఇంక వేరే పనులు ఏం చెయ్యం, దివానీ వర్క్ ఒకటే చేస్తామని ముందే మాట్లాడుకుని అయితే రండి. చాలా హెవీగా డ్యూటీ అనమాట ఇది, చాలా హెవీగా ఉంటుంది వర్క్ అనేది. మీకు అలవాటు అయిన తర్వాత నార్మల్గా అయిపోద్ది. వచ్చిన కొత్తలో అయితే కొంచెం వర్క్ ఎక్కువగా ఉన్నట్టు ఉంటుంది, అలవాటు అయితే మాత్రం చాలా బాగా ఉంటుంది.
ఓరి నాయన, ఏం దివానీ వీడియో కానీ నిజంగా అసలు టైం ఉండలేదండి బాబా ఈ వీడియో చేయడానికి. పొద్దున్న మొదలెట్టాను, ఇదిగోండి నైట్ అయ్యింది. ఈ వీడియో మొదలెట్టిన కాడి నుంచి పనులే పనులు. టైం ఇప్పుడు ఎనిమిది అవుతుంది నైటు. ఇప్పుడైతే లాస్ట్ కన్క్లూజింగ్ అయితే ఇస్తాను. ఇదిగోండి కువైట్లో వర్క్ ప్రెషర్ బట్టి ఇదిగోండి యూట్యూబ్లో వీడియోలు చేయాలంటే ఇలాగ ఉంటాయి. పొద్దున్న ఏదైనా టాపిక్ మాట్లాడమనుకోండి, అది ఎండింగ్ అయినప్పటికీ ఒక రోజు అవుతుందో రెండు రోజులు అవుతుందో తెలియదు. టైం ఉండాలి కదా ఏదన్నా మాట్లాడాలంటే. ఇంత కష్టం ఉంటుంది. యూట్యూబ్లో వీడియోలు చేసేస్తున్నారు రోజును, షార్ట్ వీడియోలు ఫుల్ వీడియోలు అనుకుంటారు, కానీ ఇంత కష్టం ఉంటుంది, టైం ఉండదు మనకు. ఒకటి ఒకవేళ డ్యూటీ అయిపోయిన తర్వాత ఒక అరగంట గంట సేపు దీని మీద దృష్టి పెట్టి యూట్యూబ్లో వర్క్ అనేది చేయడం జరుగుతుంది. అంతేగాని ఖాళీగా ఉండి ఇక్కడ వీడియోలు గట్రా చేసేసుకుంటున్నారు మంచిగా ఉందనేసి మీరు కూడా ఆశపడి వీడియోలు గట్రా చేసుకోవచ్చు యూట్యూబ్లో అనేసి రావద్దు. ఖాళీగా ఉంటారు, పని పాట లేదు, యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటారు అనేసి అనుకుంటారని నేను విషయం అయితే చెప్తున్నాను. పొద్దున్న మొదలెట్టాను ఈ వీడియో, ఇంకా అవ్వలేదు, ఇదిగో నైట్ అయిపోయింది. మరి అర్ధరాత్రి అవుతుందో ఈ వీడియో అయినప్పటికీ ఎప్పుడు అవుతుందో బాబోయ్. వీడియోలో చూపించాను కదా, అలాగ ఉంటుంది. మ్యాక్సిమం రంజాన్ టైంలో అయితే చాలా హెవీగా ఉంటుంది వర్క్ అనేది, చాలా ప్రెషర్ ఉంటుంది. అసలు పాపం తినడానికి కూడా టైం ఉండదు అనమాట. ఇప్పుడు ఇంచుమించు కొత్తగా వచ్చే వాళ్ళకైతే వంద దినాల నుంచి నూట పది దినాల వరకు అయితే ఇక్కడ జీతాలు ఉంటాయి. ఇంచుమించు ముప్పై వేలు లోపు ఉంటుంది, ఇరవై ఎనిమిది వేలు ఇరవై తొమ్మిది వేలు అలాగనమాట, చిల్లర ముప్పై వేలు లోపు అయితే ఉంటుంది. సీనియర్లకి అయితే ఒక రెండు సంవత్సరాలు సంవత్సరం ఎక్స్పీరియన్స్ ఉన్న సీనియర్లకి అయితే నూట ఇరవై దినార్లు నూట ముప్పై దినార్ల వరకు అయితే ఇస్తారు. వాళ్ళకి పని భాష ఎక్కువ రావడం మాట్లాడడం గట్రా ఉంటుంది కదా, దాని గురించి జీతం అనేది ఎక్కువగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, మంచి కామెంట్ పెట్టి మీ కువైట్ కుర్రాడిని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్, రేపు పొద్దున్న ఇరవై ఐదో తారీఖు క్రిస్మస్ సెలబ్రేషన్ కాబట్టి అడ్వాన్స్గా హ్యాపీ క్రిస్మస్ మన కువైట్ కుర్రాడు ఛానల్ సబ్స్క్రైబర్లందరికీ, ప్రేక్షకులందరికీ, బంధుమిత్రులందరికీ, శ్రేయోభిలాషులందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్. నాకు వీలైతే రేపు పొద్దున్న సెలవు దొరికితే కనుక, సెలవిస్తే కనుక మా సారు క్రిస్మస్ సెలబ్రేషన్కి అయితే వెళ్తాను సిటీకి. అది మ్యాక్సిమం ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. ఎందుకనేసి అంటే బిల్బర్కి వెళ్ళారనుకోండి, ఎడార్లకి వెళ్ళారనుకోండి చలిమంటలు కాగడానికి నాకైతే సెలవు ఎవరు. స్కూల్లో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, స్కూల్ డ్యూటీ ఉంటుంది. బిల్బర్కి వెళ్తే కనుక, ఎడార్లకి వెళ్తే కనుక సెలవు అనేది నాకు ఎవరు నైంటీ నైన్ పర్సెంట్ నాకైతే సెలవు దొరకదేమో అనుకుంటున్నాను. వన్ పర్సెంట్ అనేది నాకు సెలవు అయితే దొరుకుతుంది. దొరికితే కనుక, సెలవు ఇస్తే కనుక రేపు కంపల్సరీగా మాలియాలో మన కువైట్ సిటీలో క్రిస్మస్ సెలబ్రేషన్లో పాల్గొంటాను. మరో స్పెషల్ వర్క్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎల్లా బాయ్, జై హింద్.